ఒక చిన్న మెసేజ్ అబ్బా, పోనీ కాలు, ఇది కూడా కాదా, ఒక ఫ్రెండ్ రిక్వెస్ట్. ఇవి జీవితాన్ని నాశనం చేస్తాయని చెప్పి ఎప్పుడైనా మీరు కలగన్నారా? ఎప్పుడైనా అనుకున్నారా? మన సొసైటీ మొత్తంలో కూడా దాదాపుగా ఎక్కడ చూసినా కానీ అక్రమ సంబంధాలు, ఎఫ్ఐఆర్లు ఇదే ఇప్పుడు ప్రజెంట్. దీంతో పాటుగా ఒక హనీ ట్రాప్ అనేది ఇలాంటివి జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఒకసారి మనం పబ్లిక్లోకి వెళ్ళి పబ్లిక్తో ఒకసారి మాట్లాడదాం పదండి.
మగపిల్లలు అలాంటి ఎదవలు ఉండారు, ఆడపిల్లలు కూడా అలాంటి ఎదవలు ఉండారు.
స్త్రీకి అతి స్వేచ్ఛ అని నేను అనుకుంటున్నా.
పరిధి దాటారు.
అసలు అవి అట్లాగా అక్రమ సంబంధాలు పెట్టుకోకూడదు అని అంటాను నేను నా విషయంగా. మళ్ళీ జాగ్రత్తల తర్వాత సంగతి, అసలు పెట్టుకోకూడదు, అది కరెక్ట్ కాదు.
మన సొసైటీలో ఈ హనీ ట్రాప్ అని చెప్పి భయంకరంగా జరుగుతుందన్నమాట. ఆడవాళ్ళు మగవాళ్ళని టార్గెట్ చేసుకొని డబ్బులు, అంటే సహజీవనంతో ఉండి వాళ్ళతో ఒకరోజు మాకు ఇంత డబ్బు కావాలి, లేకపోతే మీ మీద కేసులు పెడుతున్నామని అది కూడా బెదిరించి బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు అయితే ఇప్పుడు ఏర్పడుతూ ఉన్నాయన్నమాట. అలాంటి దానికి మీరు ఏమంటారు?
అది మంచి కల్చర్ కాదు. నేను ముమ్మాటికి నేను ఒప్పుకోను ఆ కల్చర్ని. మళ్ళీ మనం పోయినప్పుడు మనం ఒక బంధం ఏర్పరచుకున్నప్పుడు దాన్ని గట్టిగా చేసుకొని మామూలుగా వాళ్ళతోనే ఉండాల. వాళ్ళ మీద మళ్ళీ మనం తప్పు చేసాం, వాళ్ళు చేశారు, కానీ నీకు ఇష్టం లేనప్పుడు వదిలేయాలి. అంతేగాని వాళ్ళ మీద ట్రాప్ చేయడం అంటూ కరెక్ట్ కాదు అది నేను ఒప్పుకోను.
కరెక్ట్ కాదు. అంటే ఇప్పుడు ఇలాంటి విషయాల్లో ఎవరు జాగ్రత్తగా ఉండాలంటారు?
అసలు ఆ విషయమే కరెక్టా?
అంటే ఇలాంటి విషయాలు ఏవైతే జరుగుతూ ఉంటాయో ఇలాంటి విషయాల్లో ముందుగా ఎవరిది తప్పున్నా కానీ ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటారు?
అసలు అవి అట్లాగా అక్రమ సంబంధాలు పెట్టుకోకూడదు అని అంటాను నేను నా విషయంగా. మళ్ళీ జాగ్రత్తల తర్వాత సంగతి, అసలు పెట్టుకోకూడదు, అది కరెక్ట్ కాదు. మన పెద్దవాళ్ళు ఒకవేళ మీరు ఇష్టపడినారు, ఇద్దరు ఒకరికొకరు చేసుకున్నారు, హ్యాపీ, పెద్దవాళ్ళు ఇష్టపడలేదు. ఇప్పుడు మీరుండే అన్యోన్యతను బట్టి వాళ్ళే దగ్గర అవుతారు, పెద్దవాళ్లే దగ్గర అవుతారు. అయ్యో ఇద్దరు చేసుకున్నారు, మనం వద్దన్నా కానీ బాగా హ్యాపీగా ఉన్నారు, మనం ఇక మీద మనం మారాలని చెప్పి పెద్దవాళ్ళే దగ్గరకు వస్తారు. అంటే మనం ఉండేదాన్ని బట్టి వాళ్ళు కూడా అసలు తప్పైనా కానీ ఒప్పుగానే వాళ్ళు వస్తారు దగ్గరికి. మనం చేసుకొని మళ్ళా కొన్ని రోజులకి నువ్వు ఎట్లా నీ దారి వేరు నా దారి వేరు అని చెప్పి అన్నప్పుడు పెద్దవాళ్ళు మేము అందుకే చెప్పాము, మేము చూసినట్టు చేసుకోండి, మీ ట్రాక్ మంచిది కాదని వాళ్ళకి వస్తుంది. మనమే పెద్దవాళ్ళకి కూడా కొంచెం ఈ జనరేషన్కి తగ్గట్టు మనం ఉండే విధానం అంటే వాళ్ళు కూడా మారి మన దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది, అందరూ సంతోషంగా ఉంటారు.
ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చూసినా కానీ ఈ హనీ ట్రాపులు అని చెప్పి కొన్ని అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే ఆ అబ్బాయిలు ఎవరైతే డబ్బు గల బిజినెస్ సంబంధించిన వాళ్ళు కానివ్వచ్చు, పాలిటిక్స్ సంబంధించిన వాళ్ళు కానివ్వచ్చు, వీళ్ళని టార్గెట్ చేసుకొని హనీ ట్రాప్ చేసి నమ్మకాన్ని కుదిరించి వీళ్ళని మోసం చేసి ఆ డబ్బులు డిమాండ్ చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట సొసైటీలో.
అదే సార్, ఎంతవరకు దీనికి కరెక్టే అంటే ముందు మాట్లాడతారు, వాయిస్ రికార్డింగ్ చేస్తారు, తర్వాత ఫోటోలు మార్పింగ్ చేస్తారు, బ్లాక్ మెయిల్.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దీనిపైన మీరు ఏమంటారు?
దానికి సరైనటువంటి కఠినమైన శిక్షలు లేవు. దానికి ఒక పార్టీ ఒత్తాసు పలుకుతుంది, ఇంకో పార్టీ వస్తుంది ఈ సైడు. ఈ విధంగా అవి డైల్యూట్ అయిపోతున్నాయి.
సో ఇవి కూడా ఉన్నాయి. అండ్ అంతేకాకుండా ఆడవాళ్ళు శారీరకంగా ఉంటారు, వాళ్ళతో పాటు కలిసి ఉంటారు, నమ్మకంగా ఉంటారు, అంతా తిరుగుతారు, సొసైటీలో కూడా తిరుగుతూ అన్నీ చేస్తూ ఉంటారు. వన్ ఫైన్ డే ఏం జరగద్దంటే సడన్గా వీళ్ళు ఎవరైతే మగవాళ్ళు ఉంటారో వీళ్ళే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారని చెప్పి రివర్స్గా తిరుగుతారు అనమాట.
అది
వీళ్ళ గురించి ఏమంటారు మీరు?
ఇప్పుడు నేను చెప్పాను, ఇందాక చెప్పాను నేను. ఇప్పుడు భర్త అనేవాడు బయట తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉన్నప్పుడు పని ఒత్తిడి వల్ల జరుగుతూ ఉంటుంది. దాన్ని సరైన మార్గంలో అతన్ని ఆకర్షించు కానివ్వండి, ఇంకొక మంచి మాట ద్వారా సరైన క్రమంలో పెట్టుకోవాల్సిన బాధ్యత భార్యదే. నేను చెప్పాను ఇందాక, ఆమె ఆర్థిక స్వావలంబన కోసం ఉద్యోగం ఉండి ఆమె సంపాదించుకుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇటువంటి పనులు చేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ప్రజెంట్ సొసైటీలో జరుగుతున్న ఈ హనీ ట్రాపులు కానివ్వచ్చు, అక్రమ సంబంధాలు కానివ్వచ్చు, ఎఫ్ఐఆర్లు కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఎవరికి ఇప్పుడు మగవారిది మేజర్గా తప్పు ఉంటుందంటారా, లేకపోతే ఆడవాళ్ళది తప్పు ఉండడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయంటారా?
ఇందులో ఒకరేం తక్కువే లేదు. మగపిల్లలు అలాంటి ఎదవలు ఉండారు, ఆడపిల్లలు కూడా అలాంటి ఎదవలు ఉండారు. ఒకరు తప్పు ఒకరు ఎక్కువ అని చెప్పడం లేదు. ఆడపిల్లలు దుర్మార్గం అనుకోవడం తప్పు. నాకు కూడా ఆడపిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళు ఉండారు, మగపిల్లలు కూడా ఉండారు. నేను వాళ్ళని మోల్డింగ్ చేసి వాళ్ళని మంచిగా చెప్పి ఉన్నదాంతో తృప్తి పరుచుకోమని చెప్తున్నాం. కానీ మన పిల్లలకు మన అమ్మాయే పెద్ద చదువులో లేదు, దానికి తగినట్టు పోద్ది, దాని గంతగదైనా బొంత దొరుకుతాడు ఒకడు, వాడు ఎవడో కాడికి గాలం వేయడు అని చెప్పి ఈ అమ్మాయిని తప్పుదోవ పట్టించిందని ఈ అమ్మాయి జీవితం నాశనం అవుతుంది. ఎప్పుడోకప్పుడు తెలుసుకుంటాడు వాడు కూడా, మరి ఈ మనిషి నన్ను మోసం చేసిందని. ఆ అమ్మాయి కూడా ఈడు మోసం చేస్తే తెలుసుకుంటుంది. అప్పుడు యథార్థం బయటనప్పుడు ఒకరి మీద ఒకరి నమ్మకం ఏర్పడాలి. వివాహ వ్యవస్థలో భార్యాభర్తల మధ్య నమ్మకం అనేది ఉండాలి. నా భర్త నన్ను వదిలిపెట్టిపోడు, ప్రాణం వచ్చినా కూడా అనాల. భార్య కూడా అనుకోవాలా, భర్త కూడా ఇద్దరు అనుకుంటేనే అది మంచి ఫ్యామిలీ అవుతుంది. ఆస్తులు ఇంపార్టెంట్ కాదు, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఇంపార్టెంట్.